ఈ పచ్చడి చేసుకుని రోజు తింటే వేసవికాలంలో వచ్చే వేడి నుంచి మన శరీరాన్ని మనం రక్షించుకోవచ్చు. అదేవిధంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. మన శరీరానికి కావాల్సిన వైటమిన్ సి కూడా మనకి దొరుకుతుంది. రోజు మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఒక నాలుగు ముద్దలు ఈ పచ్చడి కలుపుకొని తింటే శరీరంలో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. పిల్లలు పెద్దలు కూడా ఈ పచ్చడిని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. కావాలంటే అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితో తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేయడానికి మనకి ఉసిరికాయలు కావాలి. సో ఉసిరికాయల్లో వైటమిన్ సి ఎక్కువ ఉంటుందని అందరికీ తెలుసు కదా. సమ్మర్లో బాగా దొరుకుతాయి. వీటిని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలను వేసి సిమ్లో మనం వేయించుకోవాలి. ఉసిరికాయల్లో చాలా పోషక విలువలు ఉంటాయి. ఆయుర్వేదం పరంగా దీన్ని సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. వైటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. సో సిమ్లోనే వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే ఉసిరికాయలు మాడిపోవచ్చు. అదేవిధంగా ఉసిరికాయలో కాస్త వాటర్ ఉంటుంది కదా, అది బయటకు వచ్చి మన మీద పడే అవకాశం కూడా ఉంటుంది. సిమ్లోనే జాగ్రత్తగా ఈ రంగు వచ్చేంత వరకు వాటిని వేయించుకుని ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కాస్త చల్లారనిచ్చి మిక్సీ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఉసిరికాయల్ని మధ్యలో ఉన్న గింజలను తీసుకోవాలి. చేత్తో చక్కగా వచ్చేస్తాయి, మెత్తగా అవుతాయి కాబట్టి ఉసిరికాయలు ఇలా ఒలుచుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని వీటిని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఉసిరి పేస్ట్ను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కాస్త ఇంగువ వేసుకుని వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. కాస్త చల్లారనివ్వాలి దాన్ని. ఇప్పుడు ఉసిరి ముద్దలో మన రుచికి సరిపడా సాల్ట్, ముందుగా ప్రిపేర్ చేసుకున్న మెంతి పొడి, కారం వేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత ఇంగువ నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంగువ కూడా మన జీర్ణశక్తిని పెంచుతుంది కాబట్టి చాలా మంచిది. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు పోపు వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి.
ఇవి వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న ఉసిరిక పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీ అయిన ఎంతో హెల్దీ అయిన usirikaya pachadi రెడీ. ఒక సీసాలో వేసుకుంటే అది రెండు మూడు నెలలు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ సమ్మర్ అంతా కూడా చక్కగా దీన్ని తినచ్చు. రోజు అన్నంలో ఒక ముద్ద కలుపుకుని తింటే శరీరంలో ఉన్న వేడి మొత్తం చక్కగా తగ్గిపోతుంది. చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.